మీ అమూల్యమైన ఓటును బెంచ్ గుర్తుపై వేసి తనను జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కంటె సాయన్న విజ్ఞప్తి చేశారు. జూబ్లీహిల్స్ అభ్యర్థిగా రంగంలోకి దిగి రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్న సాయన్న తన ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరం చేశారు. ఈ సందర్భంగా తనను ఎందుకు గెలిపించాలి అనే విషయమై ఓటర్లకు విడమరిచి చెప్తున్నారు. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ రాజకీయ వ్యవస్థలో అత్యధిక ధనవంతులు పార్టీలు పెట్టి తమకు కావాల్సిన వారికి రిజర్వేషన్ టికెట్లు కేటాయించి వారికి పదవులు ఆశ చూపి తమ ఆధీనంలో పెట్టుకుని ప్రజలను అనేక రకాల ప్రలోభాలకు గురి చేస్తూ ప్రజల ఓట్లను నోట్ల కట్టలతో కొనుక్కుని అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను విమర్శిస్తున్నారని ఆరోపించారు. అనేక రకాల పన్నుల భారాన్ని మోపి పేదవాళ్లను మరింతగా పేదరికంలోకి నెట్టే ప్రమాదం ఉన్నదని ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాకుండా అసమాన సామాజిక వర్గాల ప్రజల మధ్య మరింత అసమానత్వం పెరిగే అవకాశం ఉందని అన్నారు. కాలుష్యం, డ్రైనేజీ, నీటి లీకేజీ సమస్యలు ఉన్నాయని అన్నారు. బస్తీల్లో మౌలిక వసతులు కొరత ఉన్నదని, యువతకు ఉద్యోగ అవకాశాలు లేమి ఉందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో, ఆసుపత్రులు నిర్లక్ష్యానికి గురి అవుతున్నాయని, వృద్ధులు, మహిళలు, వికలాంగులకు సదుపాయాల లోపం ఉందని తెలిపారు. యువత, మహిళా సాధికారతకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని, బస్తీలకు రోడ్లు, డ్రైనేజీ, తాగునీరు, లైటింగ్ ఇవ్వడం జరుగుతుందని, పాఠశాలలో, ఆసుపత్రుల ఆధునీకరణ ఉంటుందని, వృద్ధులకు, వికలాంగులకు గౌరవప్రద జీవనం కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు.